హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో గోబీ రైస్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎటువంటి డీప్ ఫ్రై లేకుండా హెల్తీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఎటువంటి మచ్చ లేకుండా శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసి తీసుకోవాలి. ఐదు నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఈ కాలీఫ్లవర్లంతా మంచిగా ఉడికించి తీసుకోవాలండి. ఈ ఉడికేటప్పుడే హాఫ్ కుక్ అయిపోతుంది. ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్ అంతా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసుకొని ఆయిల్లోనే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మనం బాయిల్ చేసాం కదా, బాయిల్ చేసేటప్పుడు ఇది హాఫ్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ వీటిని
రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకొని ఈ మసాలాలంతా కాలీఫ్లవర్కి పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా కలుపుకోవాలండి. ఈ మసాలాలంతా కాలీఫ్లవర్లో మంచిగా దిగుతుంది. ఎటువంటి ఘాటు అనేది లేకుండా టేస్టీగాను ఉంటుందండి. రైస్ అయితే ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టానండి. ఈ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. మనం వేసిన ఈ కాలీఫ్లవర్లో ఈ మసాలాలంతా కూడా ఈ రైస్కి కలిసేలాగా ఒక రెండు నిమిషాలు ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడే హై ఫ్లేమ్లో పెట్టేశారనుకోండి, కింద అడుగు అనేది మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకొని ఇందులో కొత్తిమీర లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని కలుపుకుంటే మన గోబీ రైస్ రెడీ అండి. ఇది మనం డీప్ ఫ్రై చేయలే కాబట్టి ఇది హెల్త్ కూడా చాలానే మంచిది. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఇలా చేసి ఇచ్చారనుకోండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.